TFC Spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. అయితే it is the last but not the least అనే చందాన మీకు హాని మాత్రము ఈ ఏలినాటి శని ప్రభావం చేయదు. మిమ్మల్ని చక్కటి మీ యొక్క రంగాలలో మిమ్మల్ని సుశిక్షితుల్ని చేస్తుంది. కాబట్టి మీకు కొత్త కొత్త కోర్సుల్లో మీరు చేరి కొత్త కొత్త విధానాలు మీరు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే మీ నైపుణ్యాలని మీరు మెరుగుపరుచుకునేటటువంటి దిశగా మీ ఆలోచనలు, మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఇంతవరకు మొండిగా మీరు ముందుకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా పట్టు విడుపు అనేటటువంటిది ఉండాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్తారు. అలాగే ధన సంపాదన విషయంలో చక్కగా మీరు సంపాదన సంపాదిస్తారు. అండ్ మీరందరూ కూడా ఎక్కడో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ సరదాగా గడిపినటువంటి వాళ్ళందరికీ కూడా హెడ్ క్వార్టర్స్ నుంచి మీకు పిలుపు రావడం జరుగుతుంది. And you will be reporting them in time and will be working on time. కాబట్టి దీనికి సమాయత్తం అవ్వండి. ఏలినాటి శని యొక్క రూల్ ఏమిటంటే it displaces from one place to the other. So ఈ విధంగా మీకు డిస్ప్లేస్మెంట్ అనేటటువంటివి జరుగుతాయి, ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దెళ్లలో, మిద్దెళ్లలో వచ్చేస్తారు. ఏలినాటి శని ప్రభావం వలన మీకు సంతానం కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. అలాగే మరి ఈ యొక్క పెళ్లి సంబంధాలకు సంబంధించి ఆడంబరంగా మీరు చేయకూడదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆడంబరత చేస్తే శనీశ్వరుడికి నచ్చదు. కాబట్టి be simple and modest and be dignified. So ఈ విధమైనటువంటి విధానాలతో ఈ మీన రాశి వాళ్ళు కనుక ముందుకు వెళితే చక్కగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. విద్యార్థులకి మంచి చదువు వస్తుంది, మంచి మార్కులు వస్తాయి. విదేశాలకు సంబంధించి మీరు చక్కగా వెళ్తారు. మీ భార్యకు సంబంధించినటువంటి సప్తమంలో కేతు ఉండడం వలన కొంచెం ఆరోగ్య విషయంలో మీరు ఆందోళన పడాల్సినటువంటి అవసరం ఉంది. But it doesn't harm the general health. కాబట్టి ఈ విధంగా అద్భుతంగా ఈ యొక్క మీన రాశి వారికి ఉంది.
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని ప్రభావం వలన శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని అలాగే నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. శనీశ్వరుడికి చక్కగా ప్రదక్షిణాలు చేసుకుంటూ తైలాభిషేకాన్ని నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోండి. అలాగే చక్కగా ఈ యొక్క కుక్కలకి బాగా మీరు గోధుమ రొట్టెలు అవి పెట్టండి. Not only శని అంటే కేవలం ఈ నువ్వులతోనే కాదు, చక్కగా గోధుమ రొట్టెలు పెట్టండి. ఈ విధంగా భూత దయ కలిగి ఉంటే కనుక ఈ యొక్క శని దోషం నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. శుభమస్తు.